చేసినటువంటి ఒక గుంపును మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, ఏంటమ్మా? వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలు. జాగ్రత్తగా వినండి. మీరు వింటే ఏం చెప్తున్నాడు, ఏ విధంగా ప్రార్థన చేశారు అనేటువంటి అంశం మీకు చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే ప్రార్థన యోధులుగా దేవుడు మరి ఏర్పాటు చేశాడు. మీరందరూ ప్రార్థన ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది మీకు దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినం తెలియజేస్తూ ఉన్నాడు. గమనించండి, ప్రార్థన యోధులకు సంఘానికి ఏ విధంగా ప్రార్థన చెయ్యాలి దేవుని ఎదుట అనేది మీకు నేర్పిస్తూ ఉన్నాడు. ఈ దినం నేర్చుకుందాం అందరం. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేసుచుండిరి. గట్టిగా చప్పట్లు కూడా. Praise the Lord. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తుతి కలుగునుగాక. అంతేకాకుండా మరి 1వ తెస్సలోనిక రాసిన పత్రిక, 1వ తెస్సలోనిక రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనాన్ని మనం చూస్తే అక్కడ కూడా దేవుడు ఏ విధంగా ఒక ప్రార్థనను మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు.
ఎవడును కీడునకు ప్రతి కీడు
ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనను చేయకుండగా చూసుకొనుడి.
ఎవనికైనను చేయకుండా చూసుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడును
మీరు ఒకని ఎడల ఒకరును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి.
మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. ఎల్లప్పుడూను సంతోషముగా ఉండుడి.
ఎల్లప్పుడూ సంతోషముగా ఉండాలంట. గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఎడతెగక ప్రార్థన చేయుడి.
ఎల్లప్పుడూ సంతోషంగా ఉండి ఎడతెగక ప్రార్థన చేయండి అని దేవుడు తెలియచేస్తున్నాడు. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలా. దేవుని పిల్లలంటే, దేవుని సంఘం అంటే ఎల్లప్పుడూ సంతోషంగా ఉండి ఎడతెగక ప్రార్థన చేసేటువంటి ప్రార్థనా యోధులుగా, ప్రార్థనా గుంపుగా మనమందరము ఆ రీతిగా ఉన్నప్పుడు దేవుని పరిశుద్ధాత్మ ఆనాడు పెంతెకోస్తు పండగ దినము మేడగదిలో వారందరూ ఆయన శిష్యులు సంఘము కూడుకుని ప్రార్థించినప్పుడు ఆకాశములో నుంచి తన దేవుని ఆత్మను కుమ్మరించబడి వారి నాలుకల మీద ఆత్మ కుమ్మరించబడి నాలుకలు విభాజింపబడి ఎడతెగక ప్రార్థన చేశారండి వాళ్ళు. ఆ విధంగా మనము కూడా ఎడతెగక సంతోషంగా ఉండి ప్రార్థన చేసేటువంటి బిడలముగా ఉండాలి. దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు ఎంతో భారంగా రాకూడదు, ఎంతో విచారణతో రాకూడదు, ఎంతో చింతతో రాకూడదు. ఎంతో ఎట్లా రావాలంటే ఎంతో ఆకాంక్షతో దేవుని సన్నిధికి రావాలి. Praise the lord, హల్లెలూయా. ఎంతో ఆసక్తితో దేవుని సన్నిధికి రావాలి, ఎంతో సంతోషంతో దేవుని సన్నిధికి పరిగెత్తుకొని రావాలి. దేవుని సన్నిధిలో ప్రార్థించే బిడలముగా, కొనియాడే బిడలముగా ఎడతెగక ఉండాలంట. దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థన చేసే విషయంలో ఎడతెగక ప్రార్థన చేయాలి. అదేవిధంగా దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 42వ వచనాన్ని చదువుకుందాం. అక్కడే అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 42వ వచనాన్ని చదువుకుందాం. వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసం ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. గట్టిగా చప్పట్లు కూడా. Praise the lord. ఇక్కడ కూడా ఒక ప్రార్థన ఎడతెగక ఉండి ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తున్నాం. అపోస్తుల బోధ, అపోస్తులు అంటే యేసుక్రీస్తు వారు, యేసుక్రీస్తు యొక్క శిష్యులు, వారి యొక్క బోధ, వారు వేసినటువంటి పునాది మీద మనం కట్టబడుచు వారి యొక్క బోధ జరగాలి. ప్రతి సంఘములో కూడా అపోస్తుల బోధ జరగాలి. చాలా సంఘాలలో సాతాను బోధ బోధిస్తూ ఉన్నారు సేవకులు. సంఘానికి అనుకూలమైనటువంటి బోధ బోధిస్తూ ఉన్నారు. కల్పన కథలు, నవ్వించేటువంటి మాటలు, లోకములో ఉన్నటువంటి మాటలు చెబుతూ సంఘాన్ని పురుగొలుపుతూ, సంఘాన్ని సంతోషపెడుతూ, సంఘాన్ని మభ్యపెడుతూ ఉన్నారు. అలాంటి సంఘాలు యేసుక్రీస్తు అగ్నితో పరీక్షించినప్పుడు కొయ్యకాలు, పొట్టు, గడ్డి అంతా కూడా కాలిపోతుందండి. ఎవరైతే మిగులుతారంటే అగ్నితో పరీక్షించినప్పుడు ఎవరైతే దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి అపోస్తులు వేసినటువంటి పునాది మీద వేయబడతారో వాళ్ళు మాత్రమే నిలబడతారు. అగ్ని పరీక్ష పరీక్షిస్తాడు యేసు ప్రభుల వారు. వాళ్ళు మాత్రమే నిలబడతారు. వాళ్ళు మాత్రమే క్రమంగా దేవుని మందిరానికి వచ్చి క్రమంగా దేవుని ఆరాధించినటువంటి వారు, దేవునికి ఇష్టలుగా ఉన్నటువంటి వారు, దేవునికి ఇష్టలుగా ప్రార్థించినటువంటి వారు, అపోస్తుల బోధ మీద కట్టబడినటువంటి వారు, అపోస్తులు వేసినటువంటి పునాది మీద కట్టబడినటువంటి వారే అగ్నితో పరీక్షించినప్పుడు ఆ సంఘమే మిగులుతుంది.
మనం ఇక్కడ ఒక 50 మందిమి లేకుంటే 60 మందిమో 100 మందిమో ఇక్కడ సంఘం ఉంటే ఎవరైతే నిలబడతారంటే అగ్నితో పరీక్షించినప్పుడు వాళ్ళు ఎవరైతే దేవుని చిత్తంలో, ఎవరైతే దేవుని ప్రణాళికలో వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే ఆ పరీక్షలో నిలబడతారు. ఆ పరీక్షలో నిలబడతారు, ఆ గుంపులో నిలబడతారు. వాళ్ళే పరలోకానికి ఎత్తబడతారు. Praise the lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తుతి కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, మొదట దేవుని రాజ్యమును దేవుని చిత్తాన్ని మనం ఎతకాలండి. ఎవరిని ఎతకాలి మనము? దేవుని చిత్తమును, దేవుని రాజ్యమును మనం మొదట ఎతకాలి. ఎతికినప్పుడే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఎతకనంతసేపు
దేవుడు ఏమీ చేయలేడు. Praise the Lord, hallelujah.
Praise the Lord. రావట్లేదు. మధ్యలో ఉన్న బటన్ తిప్పాలి, మధ్యలో పెట్టింటే పోదాన్ని. Praise the Lord. సరే, మంచిది. మత్తయి సువార్త కొంచెం ఎక్కువ తగ్గియండి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము.
కాబట్టి మీరు
కాబట్టి మీరు
ఆయన రాజ్యమును నీతిని
ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకాలంట.
మొదట వెదకుడి.
గట్టిగా చప్పట్లు కొడదాం. Praise the Lord, హల్లెలూయా. మొట్టమొదటిగా మనం రాత్రంతా పండుకొని ఏకువ జామున లేచినప్పుడు మనం మొట్టమొదటిగా చేయాల్సినటువంటి పని ఏదన్నా ఉంది అంటే 33వ వచనాన్ని మరొకసారి, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకండి. ఆయన రాజ్యమును ఆయన నీతిని.